అమ్మ నాకు బంగారు బండిని చేయించవమ్మా, అమ్మ నాకు బంగారు బండిని చేయించవమ్మా.
వీడే వీడే.
బాలురతో కూడి నేను పాఠశాలకేగెదను, బాలురతో కూడి నేను పాఠశాలకేగెదను. అమ్మ నాకు బంగారు బండిని చేయించవమ్మా, అమ్మ నాకు బంగారు బండిని చేయించవమ్మా. వీధి బడికి పోవుచుంటే అల్లనాగి నన్ను చూసి, వీధి బడికి పోవుచుంటే అల్లనాగి నన్ను చూసి నల్ల పిల్లోడాయని హేళన చేసేరమ్మా, నల్ల పిల్లోడాయని హేళన చేసేరమ్మా.
అక్షరం అలా చేసిందండి.
చూడు నా తమాషా పాలమ్మనిస్తానా, చూడు నా తమాషా పెరుగమ్మనిస్తానా.
పెరుగమ్మానిస్తాను
అమ్మ నాకు బంగారు బండిని చేయించవమ్మా, అమ్మ నాకు బంగారు బండిని చేయించవమ్మా. పూల తోటలోకి పోయి పూలు కోయుచుంటినమ్మా, పూల తోటలోకి పోయి పూలు కోయుచుంటినమ్మా. వనితలందరూ కూడి నన్ను పాలు దాగమన్నారే, వనితలందరూ కూడి నన్ను పాలు దాగమన్నారే. అమ్మ నాకు బంగారు బండిని చేయించవమ్మా, అమ్మ నాకు బంగారు బండిని చేయించవమ్మా.
బంగారు
గొల్ల పిల్లలతో కూడి అల్లరి పడబోకుమురా, గొల్ల పిల్లలతో కూడి అల్లరి పడబోకుమురా. చిన్ని కృష్ణ నీకు ఇంత అల్లరితన మేలనురా, చిన్ని కృష్ణ నీకు ఇంత అల్లరితన మేలనురా. కొట్టుటకు చేతులు రావు కొడుకా నిన్నే మనందు, కొట్టుటకు చేతులు రావు కొడుకా నిన్నే మనందు. అమ్మ నాకు బంగారు బండిని చేయించవమ్మా, అమ్మ నాకు బంగారు బండిని చేయించవమ్మా. బాలురతో కూడి నేను పాఠశాలకేగెదను, అమ్మ నాకు బంగారు బండిని చేయించవమ్మా, అమ్మ నాకు బంగారు బండిని చేయించవమ్మా.
బండిని చేయించవమ్మా. అవును.